ఫస్ట్ లో ముందు నగ్గిపోయింది ఇది తోట. మళ్ళీ ఈ మందులు ఇచ్చే కొద్దీ చాలా ఏడన నల్లగా వస్తున్నాయి. కాయ కొట్టేటప్పుడు కూడా కాయ కొట్టారా తోట అని కనుక్కోవచ్చు. కాయ కొడితే చెట్టు అంతా ఎండిపోతుంది. ఇది ఎండిపోలే, అట్టనే ఉంది, నల్లగా ఉంది చెట్టు.
బాగుంది,
మేడం భూమిలో మందులే వాళ్ళు అవని శుద్ధినే వాడినాం. పట్టీలు వేసి వేస్తే నెలకు వచ్చేసి ఒక 3 సార్లు డ్రిప్పుకు, 4 సార్లు డ్రిప్ కట్ట వస్తాను. ఇది 15 రోజులకు 20 రోజులకు ఒకసారి వస్తాను. అయినా బాగా వస్తాయి. ఏరుకుళ్ళు తెగులు చెకటోకు ఒక 5 నెలలు మొక్కలు జరిగినిచ్చి ఎక్కువ వచ్చింది. అప్పటి నుంచి పట్టి వేసిన వేరే మందులు వాడతా వాడతా వచ్చినాం, కంట్రోల్ కాలే. అవని శుద్ధి డ్రిప్పుకే, Cheeto డ్రిప్పుకే పంపించిన, Praanya స్ప్రే చేసినాం. అప్పటి నుంచి తోట కంట్రోల్గా వచ్చింది. బాగా చీపులు బాగా ఇడిచింది, కాయ జంపు బాగా వచ్చింది, పొత్తులు బాగా వచ్చినవి, పచ్చదనం బాగా చెట్టు నలుపు రంగులో ఉంది. నేను Cheeto ఇడిచక ముందు కొన్ని ఆకులు సెల్లు పెట్టుకున్నా వీడియో తీసుకొని, ఆ ఆకులు తోటలోకి వచ్చిన వల్ల పొద్దున్నే వస్తా కదా, సాయంత్రం వచ్చి ఆ ఆకులు చూసి వస్తా. చెల్లు పెట్టిన ఆకులు Cheeto ఇడిచి ఎక్కువ అయిందా, తెగులు పోయిందా గమనించుకుంటే సెల్లు పెట్టి తగ్గింది మేడం.
తగ్గుతుంది. అయితే
సరిగ్గా ఎరువు మందులు వాడేటప్పుడు అవన్నీ 4-5 ఆకులు ఉంటున్నాయి మేడం. ఇప్పుడు 14 ఆకులు 15 ఆకులు నిలబడుతున్నాయి. 30 కేజీలు పైన మాటే 40 కేజీల దాకా కూడా వచ్చినాయి. దీనివల్ల ఉపయోగం ఉంది కానీ నష్టం అయితే ఏం లేదు. పట్టీలు వేసి ఇచ్చే వాళ్ళకి ఎక్కువ అవుతుంది ఖర్చు, ఇంత డబుల్ అవుతుంది.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు కడప జిల్లా లింగాల మండలం ఎగువపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు గంగిరెడ్డి గారు ఉన్నారు. గంగిరెడ్డి గారు Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు. ఎందుకు వాడాల్సి వచ్చింది, వాడితే ఏమేమి మార్పులు జరిగినాయి, ఎలా తెలుసుకున్నారనే విషయాన్ని కూడా తన మాటల్లో తెలుసుకుందాము. మీరు Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు కదా అరటి తోటలకి, ఎన్ని ఎకరాల పొలం?
3 ఎకరాల 4500 మొక్కలు ఉన్నాయి. ఏరుకుళ్ళు తెగులు చెకటోకు ఒక 5 నెలలు మొక్కలు జరిగినిచ్చి ఎక్కువ వచ్చింది. అప్పటి నుంచి పట్టి రేసులో వేరే మందులు వాడతా వాడతా వచ్చినాం, కంట్రోల్ కాలే. మా తోట దగ్గరే మా అబ్బాయి గంగిరెడ్డిని ఆ అబ్బాయి చెప్పినాడు, Cheeto గాని Praanya గాని, Praanya స్ప్రే చేసి Cheeto డ్రిప్ ద్వారా వదలండి బాగవుతుందని చెప్పినాడు. సరే నేను వాడినాము. అప్పటి నుంచి తోట కంట్రోల్గా వచ్చింది, బాగా చీపులు బాగా ఇడిచింది, కాయ జంపు బాగా వచ్చింది, పొత్తులు బాగా వచ్చినవి, నలుపు గాని చెట్టు పెరగడం గాని పచ్చదనం బాగా చెట్టు నలుపు రంగులో ఉంది. గెల పొత్తులు ఇడిచి కూడా మనం కాయ తెగుతుందనే పొజిషన్ ఆ టైంలో కూడా రసాయనిక ఎరువు మందులు వాడేటప్పుడు అవన్నీ 4-5 ఆకులు ఉంటున్నాయి మేడం. ఇప్పుడు 14 ఆకులు 15 ఆకులు నిలబడుతున్నాయి. నేను Cheeto ఇడిచక ముందు కొన్ని ఆకులు సెల్లు పెట్టుకున్నా వీడియో తీసుకొని, ఆ ఆకులు తోటలోకి వచ్చిన వల్ల పొద్దున్నే వస్తా కదా, సాయంత్రం వచ్చి ఆ ఆకులు చూసి వస్తా. చెల్లు పెట్టిన ఆకులు Cheeto ఇడిచి ఎక్కువ అయిందా, తెగులు పోయిందా గమనించుకుంటే చెల్లు పెట్టి తగ్గింది మేడం.
తగ్గుతుంది. అయితే
మాకైతే ఏం ఇబ్బంది లేకుండా బాగా పంట బాగా వచ్చింది మేడం. ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తానే మేడం. అది మొక్కలపైన ఎక్కువ ఎఫెక్ట్ ఉండే మొక్కలు కొంచెం లేటుగా కవర్ అయినాయి. కొంచెం కొంచెం ఇట్లా కొంచెం కొంచెం ఉండేది బాగా తొందరగా ఇచ్చినాయి పొత్తులు, అవి కొంచెం లేటుగా వేసినాయి. ఈ లేటుగా వేసినాయంటే పొద్దు అయితే బాగా ఇచ్చినాయి కూడా 30 కేజీలు పైన మాటే 40 కేజీలు కూడా వచ్చినాయి.
ప్రతి సంవత్సరం మీకు ఫర్టిలైజర్ డ్రిప్ ద్వారా ఇస్తా ఉంటారు, పైన స్ప్రే చేస్తూ ఉంటారు. ఈ Mutate company Avani Sudhi, Praanya, Cheeto, Mycoo ఇవి వాడిన తర్వాత ఆ మందులు ఏమైనా తగ్గి
లేదు మేడం, భూమిలో మందులే వాళ్ళు అవని శుద్ధినే వాడినాం.
అవి ఇచ్చిన దగ్గర నుంచి ఇవే కంటిన్యూ.
కంటిన్యూ మళ్ళీ వేరే వాళ్ళే.
మీకు అరటి తోటలో ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నారు?
మాకు దాదాపు 10-12 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది మేడం. ఈ అవనిశుద్ధి, ఈ చీటోకు అవనిశుద్ధికి ప్రాణ్యాలు చేస్తున్నాం కదా, మొక్కలు బాగా ఎదుగుదల బాగా వస్తున్నాయి తొందరగా. అంత అవి పట్టీలు వేసి వేస్తే నెలకు వచ్చేసి ఒక 3 సార్లు డ్రిప్పుకు, 4 సార్లు డ్రిప్పు కట్ట వస్తాను. ఇది 15 రోజులకు 20 రోజులకు ఒకసారి వస్తాను, అయినా బాగా వస్తున్నాయి.
ఇప్పుడు ఎలా ఉండేది మొక్క ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు?
అప్పుడైతే అప్పుడు కొన్నాళ్ళు బాగుంటుంది మేడం, మళ్ళీ మామూలు అట్టే నిలిచిపోతుంది, పెరగదు. ఇంకా
అంటే వాడచ్చు అంటారా మరి రైతులు ఇవి?
బ్రహ్మాండంగా బాగా వాడచ్చు మేడం. దీనివల్ల ఉపయోగం ఉంది కానీ నష్టం అయితే ఏం లేదు.
మరి ఇప్పుడు మీకు ఈ Cheeto Praanya వాడటం వలన పెట్టుబడి ఏదన్నా కానీ ఫర్టిలైజర్ కానీ స్ప్రే మందులు కానీ ఇవి ఉన్నాయి కదా, వాటికి ఖర్చు ఎక్కువ అవుతుందా, వీటికి ఖర్చు ఎక్కువ అవుతుందా?
వాటికి ఎక్కువ అవుతుంది మేడం. బయట మందులకు పట్టీలు వేసి ఇచ్చే వాళ్ళకి ఎక్కువ అవుతుంది ఖర్చు, ఇంత డబుల్ అవుతుంది.
పక్కనే మనతో పాటు పుల్లారెడ్డి గారు కూడా ఉన్నారు. తను కూడా అరటి తోటలు వేస్తారు. ఈ తోటల్లో తన తోటకి ఏమన్నా తేడా గమనించారేమో తన మాటల్లో కూడా తెలుసుకుందాము. మీరు అరటి తోటలు వేస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ తోటకి మీ తోటలకి ఏమైనా తేడాలు ఉంటున్నాయా?
తేడా ఉన్నాయి సార్.
ఏమేం తేడాలు ఉన్నాయి?
ఇప్పుడు ఫస్ట్ లో ముందు నగ్గిపోయింది ఇది తోట. మళ్ళీ ఈ మందులు ఇచ్చే కొద్దీ చాలా ఏడన నల్లగా వస్తున్నాయి. కాయ కొట్టేటప్పుడు కూడా కాయ కొట్టారా తోట అని కనుక్కోవచ్చు. కాయ కొడితే చెట్టు అంతా ఎండిపోతుంది. ఇది ఎండిపోలే, అట్లనే ఉంది, నల్లగా ఉంది చెట్టు, అంత పెద్దగా ఉంది.
బాగుంది
అందు కాబట్టి నేను కూడా వాడాలని ఈ రోజు వస్తామని చెప్పి నేను వచ్చా.
వచ్చారు. ఓకే ఓకే, ఇప్పుడేమనిపిస్తుంది మరి మీకు?
బాగుంది తోట.
ఫర్టిలైజర్తో ఖర్చు ఎక్కువ అవుతుందా మరి ఇది బాగా అనిపిస్తుందా?
అమ్మా అది వద్దులే మేడం, ఎంత అయితే ఎంత లెక్కని చాలే.
ఇప్పుడు ఇది
ఎంత అంటే 6,000, 7,000, 8,000, 25 కేజీలు అవి పోసిన ఏం లాభం. ఇది కొట్టేటప్పుడు కూడా మేడం అంత బలిగింది. కొట్టేటప్పుడు కూడా కొట్టిన వారానికి చెట్టు ఆకులన్నీ పైన సుళ్ళు వెళ్ళిపోతాయి. ఇది అట్టే ఎండిపోలే, నల్లగా ఉంది, పచ్చదనంగా ఉంది.
గల సైజ్ చూసారా మరి?
నేను చూసుకొని మామూలుగా నేను కూడా వాడాలా, మనం 2 ఎకరాలు 3,000 చెట్టు పెట్టినా వాడాలా, ఎంతైనా సరే మనం దిగుబడి తీయాలా అనేది ఉంది నాకు పట్టుదల.